110లో పట్టుకొచ్చి బాగున్నానబ్బా.
పెద్దయ్యా బాగున్నావా? ఎప్పుడు వస్తువే?
ఇప్పుడే
అదే ఇంటికి ఫోన్ చేస్తే పెద్దమ్మ గొర్రెల సంతకు వచ్చినావంటే ఏం తీసుకుంటువే?
ఏమి తీసుకోలే,
మరి సంతకు వచ్చినా పొద్దున్నే
ఊరికే
పెద్దమ్మ చెప్పు రాలేదంటే నువ్వు?
చెప్పు రాకుండా ఆమెకేం భయము.
కాదా? ఇప్పుడు కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన, కొత్తగా ఒక బిజినెస్. అది ఏం బిజినెస్ అంటే తాయితల బిజినెస్. ఇప్పుడు వడదెబ్బ కొట్టి ఒకవేళ ఏమన్నా కింద పడితే హాస్పిటల్ పోతే లచ్చ లచ్చలు అవుతుంది. అట్లా కాకుండా ఒకే తాయితీ ఇదిగిన కట్టుకుంటే వడదెబ్బ కొట్టదు.
నాకు అవసరం లేదబ్బా, ఒకటేను నాకు అవసరమే లేదు.
అది కాదు పెద్దయ్యా,
ఈ పెద్దయ్యే ఏ వచ్చినాడు పెద్ద, నాకు అవసరం లేదబ్బా.
కాదా? ఇప్పుడు
నీ యంత్రాలు గింత్రాలు, నీ యంత్రాలు మంత్రాలు నాకు అవసరమే లేదు, నాకు అవసరమే లేదప్పా.
ఉండా, నేను మాట్లాడుతున్నాను కదా. కాదా? నేను మాట్లాడుతాను కాదు, ఒక 2 నిమిషాలు ఉండు. కాదు పెద్దయ్యా, 2 నిమిషాలు
10 నిమిషాలు కూడా ఉండదు.
కాదు కాదు, ఉండు ఉండు ఉండు. కాదు, చూసేకి హీరోలాగా ఉన్నావు నువ్వు.
నాకు తెలుసు నీ యంత్రాలన్నీ, నాకు అన్నీ తెలుసు.
యాడ చూసినావు నువ్వు? కాదు ఇట్లా కాదా?
అయ్యా లేదప్పా,
మరి నన్ను ఎందుకు పిలిచినావు నువ్వు?
గాడాని గెట్టట, గాడాని గెట్టట రాపని పూక పని గాడి అప్పకే
మరి నువ్వు పిలిచిన దానికి నేను వచ్చింది. అట్లా కాదు పెద్దయ్యా.
పిలిచివిలే నువ్వు,
పిలిచినావాపా?
పిలిచాను అతను నేటికొస్తాడు.
మాకేం పట్టింది అప్ప, నేను ఇస్తాను.
ఇప్పుడు నీకు చూస్తేనే నాకు
నాకు అవసరం లేదు, నీ శాస్త్రాలన్నీ నాతో ఉన్నాయి.
కాదా
వద్దు వద్దు, ఏమి లేదు, నాకు తెలుసు ఆ యంత్రాలన్నీ.
ఒక్క అంతరమా? కాదు కాదు ఇట్లా కాదా? ఒకటి 100 రూపాయలు
వద్దు బా, పూక నీకేం బాధ,
కాదు, 100 రూపాయలు ఇట్లా చెప్తా. కాదు, నేను చెప్పేది
నీకేం బాగా ఉన్నావా?
ఇప్పుడు నేను ఊరు నుంచి వస్తా పెద్దయ్యా.
బాగా వచ్చినా బా, బాగా వచ్చినా బా,
కాదు కాదు, నీ కొడుకులు అంటే నువ్వు అట్లా అంటే ఎట్లా? ఈ తాయితీ బిజినెస్లు కాదు కాదు కాదు.
కొడుకు వచ్చినాడు బా ఇంటికే.
ఎంత ఇస్తావు గొప్ప?
అవసరం లేదు నాకు, నువ్వు ఊరికి వచ్చినా అవసరం లేదు, వద్దు, ఏం రూపాయి కూడా
కాదు, నువ్వు ఎంత లాస్ట్ ఎంత ఇస్తావు చెప్పు. పోనీ ఎవరికన్నా అగో ఎవరికన్నా ఏమన్నా కావాలంటే చెప్పు.
నాకు అవసరం లేదప్ప, నీ మాటలే అవసరం లేదు. ఊరికి వద్దప్పండి అబ్బా, ఈ తాడులన్నీ ఇడిచిపెట్టు.
కాదా? పోనీ లాస్ట్ 100 రూపాయలు ఇవ్వు పాప. కాదు డైరెక్ట్ రా చెప్తా.
లేదా ఏయ్ పోతాలేదా, ఏయ్ పోతాలేదా, చెప్పినా కొడుకు
అట్లా కాదు, ఇంట్లో పెద్దమ్మ కూడా అడిగి వచ్చినా నేను.
పెద్దమ్మ బాధంగినబ్బా.
కాదు, ఒకటి తీసుకో చాలు, ఒకటి తీసుకో
ఆయన ఎవరు? నాకు అవసరం లేదు, నాతో ఉండబ్బా.
పోనీ. కాదా?
అంత బరంతా మనం చేసేటప్పుడు
కాదా? ఎంత ఇస్తావు చెప్పు లాస్ట్.
నాకు అవసరమే లేదు నీ యంత్రము.
మరి నన్ను పిలిస్తే వచ్చింది.
నువ్వు కాడాలి నేను
అడుగు అన్నా.
నేను ఇస్తాలే తీసుకో,
ఏమొద్దు నాకు అంతరాలు వద్దు,
నేను ఇస్తాలే.
కాదా?
వద్దు, నువ్వు వచ్చినా వద్దు నాకు,
కాదా? ఏ పిలిస్తేనే కదా వచ్చింది.
వద్దు, అవసరం లేదు అబ్బా.
ఏం ఒకటి తీసుకునేకేమబ్బా, ఒకటి తీసుకునేకేమబ్బా?
ఇట్లా మాటలు మాట్లాడద్దు, అవసరమా?
కాదా?
నిలబడా ఏమే
నీకు ఎన్నిసార్లు లెక్క
మన ఈ మనిషి కట్టుకున్నాడు వడదెబ్బ తగలే.
ఊరికి ఇచ్చినావు, ఎప్పుడు ఇచ్చినావు? ఊరుకోండి, మా దెంగేవాళ్ళు ఓ ఇంత జనం ఉండవు.
వద్దు, నేను ఇస్తాను పో, లెక్క తీసుకో.
100 రూపాయలు అబ్బా, 100 రూపాయలు ఇపో.
రూపాయలు వద్దు, నువ్వు ఇవ్వు, నీకు అవసరం ఉంటే నువ్వు అడుగు.
80. సర్లే సర్లే.
వద్దులే, నేను ఇస్తాలే.
తగ్గుతుంది వడదబ్బ.
పెద్దప్ప, ఓ పెద్దప్ప, అయ్యప్ప నేను ఇస్తాలే,
నాకు తెలుసా?
కాదా?
కట్టు
పో.
ఫోన్లే బా, 50 రూపాయలే
కట్టు, నేను ఇస్తాలే.
ఏ పో.
కాదు.
ఏ నేను కట్టు, నేను ఇస్తాలే.
రూపాయి ఇలా. నువ్వు పొద్దుమూల అడుగు రూపాయి ఇచ్చావు నా కొడుకు, నేను ఎవరు?
లేట్
నువ్వు పొద్దుమూల అడుగు రూపాయి ఇచ్చావు నా కొడుకు, నేను ఎవరు?
లేట్ కట్టు.
నన్ను ఎందుకు పిలిచినావు?
పో, ఏం నువ్వు గాడు బట్టి పిలిచినా నువ్వు గాడు అరే పూకు పని
నన్ను ఎందుకు పిలిచినావు? నీకు కాబట్టి ఏరో వాళ్ళకి అమ్ముకుంటాను నేను. ఏరో వాళ్ళు అమ్ముకున్న వాళ్ళు నువ్వు పిలిచి
నేను ఇస్తాలే, కట్టు.
పూక.
తీసుకోకపోతే ఎట్లా?
ఏయ్ పిలిచినా నేను నెత్తిన చేపెట్టుకో.
నేను ఇస్తాలే, కట్టు.
డబ్బులు ఇస్తాడంట వాడు, ఊరే కట్టుకో.
కట్టుకో, నేను ఇస్తాలే.
ఏ వద్దు పో.
వద్దు, నేను ఇస్తాలే, కట్టుకో.
ఆ మనిషి ఇస్తాడులే,
వద్దంటే
నేను ఇస్తాలే, కట్టుకో.
నా మాట నేను కట్టుకో.
వద్దు, నాకు వద్దు, వద్దు.
నీ డబ్బులు వద్దులే.
కాదు కాదా?
అవసరమా? అవసరం లేదు,
కాదు కట్టుకో పెద్దయినా. కాదా?
నాకు అవసరం లేదంటే. ఏ పో
కాదు, ఇట్లా ఇటు చూడు, కామెడీ వీడియోలే, నువ్వు సీరియస్ కాదురా.
పో. ఈ దాడివన్నీ నాకు అవసరమే లేదు.
ఏ కాదా, కామెడీ వీడియో తీస్తున్నామా?
నువ్వు
చెప్పు.
ఈ దాడివన్నీ చూసిన పాప అనంతపురంలో.
యారు చూస్తువే? అవునా? సన్నాయి కాదా బో. హా ఫ్రెండ్స్, చూశారు కదా, మీకు కూడా కావాలంటే AnantapurWalaని ఫాలో చేయండి. తాయితీ పంపిస్తాను ఇంటికి, డైరెక్ట్ కట్టుకొని తిరగండి.